నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మోడీ మామూలోడు కాదు. ఇటు పాకిస్తాన్కి అటు ప్రతిపక్షాలకి బీపీల మీద బీపీ పెంచేస్తున్నాడు. మనందరికీ తెలుసు, పహల్గామ్లో ఉగ్రదాడి జరిగిన సమయంలో సౌదీ అరేబియాలో రెండు రోజుల టూర్ నిమిత్తం అక్కడ ఉన్నారు మోదీ. ఈ విషయం తెలియగానే ఒక్క రోజులోనే ఇక్కడికి వచ్చేసారు. రావడం రావడంతోనే సీసీఎస్ మీటింగ్ కండక్ట్ చేశారు. ఆ తర్వాత పాకిస్తాన్ మీద కొన్ని ఆంక్షలు పెట్టారు. ఆ నేపథ్యంలో మోదీని తిట్టడానికి ఇక్కడున్న ప్రతిపక్షాలకు కొంత అవకాశం కల్పించారు. ఇక పాకిస్తాన్ కూడా మేము యుద్ధానికి సిద్ధం అన్నట్టు అన్ని రకాలుగా సంసిద్ధమై అడుగుతుంది. ఇక ఏం జరుగుతోంది అసలు? ఏ మోదీ ఆలోచన ఏంది? జుట్టు బీక్కున్నా ఒక్కడికి కూడా అర్థం కావట్లేదట. అర్థం కాక బీపీలు పెరిగిపోతున్నాయట. మోడీ మామూలోడు కాదు అంటున్నారు. ఎందుకు అనంటే కాశ్మీర్లో చనిపోయిన తర్వాత వాళ్ళంతా మరణించిన తర్వాత వచ్చి ఇక్కడున్న త్రివిధ దళాలకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. ఈ త్రివిధ దళాలకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారంటే వాళ్ళు ఏమైనా చేయబోతున్నారా? ఏం చేయకూడదు అనుకుంటానరా? చేస్తానికి టైం ఉంది అనుకుంటానరా? అది ఎప్పుడు జరుగుద్ది? ఒకవేళ చేస్తే దాన్ని అడ్డం పెట్టుకొని మోదీ ప్రభుత్వాన్ని ఎట్లా తిట్టాలా? చెయ్యకపోతే దాన్ని అడ్డం పెట్టుకొని మోదీ ప్రభుత్వాన్ని ఎట్లా తిట్టాలా? స్క్రిప్ట్ రాసి పెట్టుకున్న ప్రతిపక్షాలకు అర్థం కావట్లేదు. వీళ్ళు యుద్ధం చేయడానికి నావీ రూపంలో వస్తారా, ఆర్మీ రూపంలో వస్తారా, లేకపోతే ఎయిర్ ఫోర్స్ రూపంలో వస్తారా? మేము ఎక్కడ ఎదుర్కోవాలి, అసలు ఏ టైంలో రావాలనుకుంటారు అనేది అర్థం కాక ఆడ పాకిస్తాన్ జుట్టు బీక్కుంటుంది. ఓ పక్క నుంచి పాకిస్తాన్లో పని అన్ని బండలు పక్కకు పడేసి భారత్ ఏం చేస్తుంది, భారత్ ఏం చేస్తుంది అని చూస్తూ ఉంటే సడన్గా కులగణనకు సంబంధించి టక్కుని తీసుకొచ్చేసిండు. అదేంది? త్రివిధ దళాలతో మీటింగ్ పెట్టిండు, ఫ్రీ హ్యాండ్ అని చెప్పిండు, ఆడబోయి బీహార్లో ఎన్నికల ప్రచారం చేసుకుంటాడు, జాతీయ భద్రతా మండలి పునర్వ్యవస్థీకరణ చేసిండ్రు. ఇక ఒక పక్క నుంచి కులగణన సంబంధం లేని అంశాన్ని తీసుకొచ్చేసిండ్రు, దీని గురించి మాట్లాడుతుండ్రు. ఇక కన్ఫ్యూజన్ మొదలైపోయింది, అర్థం కావట్లేదు మోదీ వ్యవహరిస్తున్న తీరు. ప్రభుత్వ కార్యక్రమాల ఓపెనింగ్స్కి వెళ్తుండ్రు, రెగ్యులర్ కార్యక్రమాల్లో పాల్గొంటుండ్రు, అసలు ఏం జరగనట్టు, జరిగేది జరుగుద్ది, నేను అసలు ఈయన ఏం చేసిండు, ఏం మాట్లాడిండు, ఏ రకంగా దెబ్బ కొట్టబోతుండు, ఇది అర్థం కాక పాకిస్తాన్ కన్ఫ్యూజన్లో రోజుకో మాట మాట్లాడుతుంది. ఇక్కడున్న రాహుల్ గాంధీ అండ్ కోటీంకి బీపీ పెరిగిపోతుంది. ఇక బుద్ధి చెప్తాడు, ఇక మీటింగులు పెట్టిండు, వరుసగా చర్చ నడుస్తుంది, ఏదో జరగబోతోంది అని ఇట్లా చూస్తుంటే సడన్గా అకస్మాత్తుగా దాన్ని తీసేసి క్యాబినెట్ తీర్మానం చేసేసినాం కులగణనకు అని చెప్పిండు. అరే ఎవ్వరికి ఏం అర్థం కాలేదు. క్యాబినెట్ మీటింగ్ పెట్టి తీర్మానం చేసి కులగణన ఏంది? పహల్గామా ఇరవై ఎనిమిది మందికి బుద్ధి చెప్పే తీరుతాం, మేము వేసే శిక్ష మామూలుగా ఉండదని ఆడ వార్నింగ్ ఇచ్చిండు బీహార్లో. అదైపోయి ఆ వార్నింగ్కి ప్రతీకారం ఏం తీర్చుకుంటాడని చూసేలోపు ఈడికొచ్చి క్యాబినెట్ మీటింగ్ అయిపోయింది, ఇక కులగణనకు సంబంధించి తీర్మానం చేసేసినామని చెప్పిండు. ఈ రెండింటికి అసలు సంబంధమే లేదు. పాకిస్తాన్కి భారత్లో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఈయన యుద్ధం చేస్తాడా చేయడా?
modi వ్యతిరేకులకు తిట్టడానికి అవకాశం దొరుకుద్దా దొరకదా అనే అనుమానం భయంలో బ్రతుకుతున్నారు. ఎవడైనా మనల్ని చంపడానికి వచ్చిందంటే ఒక్క పోటుతో చంపేస్తాడు, చచ్చిపోతాం. లేదా లాగి కొట్టడానికి వచ్చిండనుకో ఒక దెబ్బ తింటాం, ఆ నొప్పి ఎక్కడితో పోయిద్ది. అగో కొట్టడానికి వస్తాండు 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 అంటే ఆ భయంతో బతుకుతాం చూసిండ్రా. అగో చంపడానికి వస్తాండు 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 అంటే ఆ భయంతో బతుకుతాం చూసిండ్రా. గా బతికి ఇప్పుడు పాకిస్తాన్కి ఇచ్చిండు. అర్థం కాక యుద్ధం అవుద్దో తెలియదు, కాదో తెలియదు, ఎలాంటి ఆంక్షలు పెడతారో తెలియదు, పెట్టదో తెలియదు, భారత్కి వ్యతిరేకంగా మాట్లాడాలో తెలియదు, మాట్లాడకూడదో తెలియదు, ఏం అర్థం కాని సందిగ్ధంలో వాళ్ళు జుట్టు బీక్కునేలాగా చేసి వాళ్ళ ప్రజలే వాళ్ళ మీద తిరగబడి వాళ్ళ సైన్యం రాజీనామాలు చేస్తూ అర్థం కాని సందిగ్ధంలో పాకిస్తాన్ ఉంటే, అరే modi ని తిట్టడానికి రాసుకున్న స్క్రిప్ట్ ఏం చేయాలని అర్థం కాని విషయంలో ఇక్కడ బీపీని పెంచేసుకుంటున్నారు. ఈ విషయంలో modi ని ఎట్లా తిట్టాలో అర్థం కాని modi ద్వేషులు, అలాగే భారత ద్వేషులకు కూడా బీపీ ఓ రేంజ్లో పెరిగిపోతుంది. ఇంతకు modi మీకేమైనా అర్థమయ్యారా? పాకిస్తాను ప్రతిపక్షాల బీపీలతో పాటు భారతదేశంలో కూడా ఎవరి బీపీలైనా ఈ విషయంలో పెరిగిపోతున్నాయా? మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరే ఆర్ వాయిస్ బలం బలహీనత. మీ వల్ల మాత్రమే ఈ ఛానల్ ముందుకెళ్ళగలుగుతుంది. మీరంతా సహకరిస్తే త్వరలోనే మనం ఒక ఆఫీస్ని కూడా పెట్టుకోవచ్చు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, అలా అయినా మీరు సపోర్ట్ చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలకు ప్రతిరోజు చెప్తున్నామండి, మీరు ఇచ్చే చిన్న యాడ్ ఖచ్చితంగా మీ మార్కెట్ని పెంచుతుంది, అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్ స్టేబుల్ అవ్వడానికి యూజ్ అవుతుంది. సో ప్లీజ్ ఆ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్యలు ఏదైనా eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. ఖచ్చితంగా అది ప్రజా సమస్య అయితే దాన్ని ఆర్ వాయిస్ మీ ముందుకు తీసుకొచ్చి ఆ సమస్య పరిష్కారం అయ్యేదాకా ప్రభుత్వంతో పోరాటం చేస్తుంది. జై హింద్, జై భారత్.